ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని దాంట్లో రెండంటే రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసి వేగిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇలా తరుక్కొని బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము.
మా కింద ఈ గూడంతా సర్దాలి మా ఇది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి నేను కేజీ చికెన్ కేజీ మటన్ తీసుకుంటున్నానండి. దానికోసం ఒక నాలుగు టమాటాలు ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గే వరకు కలుపుకుందాము. ఇది ఇంకా కొంచెం మగ్గాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. నీకు చేస్తాడు.
మే మాడ కొడుతున్నావు.
ఇప్పుడు పూర్తిగా ఉడికినాయండి. ఇంత ఆపేస్తున్నాను.
ఓకే.
ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఒక కుక్కర్ వెలిగించుకొని హీట్ చేసుకుందామండి. దీంట్లో ఒక రెండు గరిటెలు నూనె యాడ్ చేసుకుందాము. నూనె కాగిన తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మటన్ యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని బాగా కలియబెడతాము. మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి ముక్కలు కొంచెం ఉడికే వరకు అలా హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి దీన్ని కాసేపు. చూడండి, వాటర్ ఎంత బాగా బయటకు వచ్చి మటన్ ఉడుకుతూ ఉంది. ఇంకాసేపు ఉడకనిద్దాం దీన్ని.
నచ్చింది వేసేస్తున్నాను.
నీరు బాగా ఎగిరిపోయిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను.
పన్నెండు అయిపోయింది అప్పుడే.
ఇది ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేద్దాం. ఇంత పడుతుందా చూడు.
కొంచెం కొంచెం అయింది.
ఫోర్ విజిల్స్ వచ్చాక కర్రీ ఇలా ఉందండి. మళ్ళీ పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక చెంచా ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి.
ఒక్కటే కదా.
ధనియాల పొడి వేశాక ఉప్పు కారం అన్ని సరి చూసుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసి మటన్ కర్రీ రెడీ.
ఇంకేసానా ఇంకా కరెంటు పోయినాది దీంట్లో దీంట్లో వేసి.